సార్, మరి ఆల్కహాల్ తీసుకోవడం వల్ల బాడీలో ఏ ఆర్గాన్స్ ఎఫెక్ట్ అవుతాయి సార్?
సో ఆల్కహాల్ మన బాడీలో మల్టిపుల్ ఆర్గన్స్ని ఎఫెక్ట్ అవుతాయి ఆల్కహాల్ వల్ల. So the first organ is మన బ్రెయిన్, అంటే బ్రెయిన్ స్టెమ్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల పేషెంట్కి బ్యాలెన్స్లో డిఫికల్టీస్, కొంచెం అటు ఇటు తూలడం ఇలాంటి symptoms అనేవి చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఆల్కహాల్ మన బాడీలో ఉన్న పెరిఫెరల్ నర్వ్స్ అంటే నరాలు, ఇవి ఎఫెక్ట్ అవ్వడం వల్ల పేషెంట్ నాకు చేతుల్లో లేదా కాళ్ళలో సూదులతో గుచ్చిన సెన్సేషన్ లాగా ఉంది అని తరచుగా చెప్తుంటారు. ఇది ఎందువల్ల జరుగుతుందంటే వైటమిన్ B12 deficiency వల్ల కామన్గా గమనిస్తూ ఉంటాం. సెకండ్ ఏంటి అంటే పేషెంట్కి ప్యాంక్రియాస్ అంటే క్లోమగ్రంథి అన్న ఆర్గన్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల పేషెంట్కి ప్యాంక్రిటైటిస్ అంటే పేషెంట్ తరచుగా నాకు పొట్టలో నొప్పి వస్తుందని చెప్తూ ఉంటారు. సెకండ్ ఏంటంటే మన హార్ట్ మన బాడీలో ఎఫెక్ట్ అవ్వడం వల్ల దీనివల్ల డైలేటెడ్ కార్డియోమయోపతి అన్న symptoms అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. అండ్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల లివర్ మీద కూడా ఎఫెక్ట్ పడడం వల్ల మనకి alcoholic liver disease, fatty liver, cirrhosis ఇవన్నీ కామన్గా గమనిస్తూ ఉంటాం. ఆల్కహాల్ ఇంకా ఎక్కువగా తీసుకునే వాళ్ళకి కిడ్నీస్ మీద కూడా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంటుంది. So it is always better మనం ఆల్కహాల్ని కంప్లీట్గా అవాయిడ్ చేస్తే మన బాడీ హెల్తీ అండ్ హ్యాపీగా ఉంటుంది.